మిత్రులారా, మీరెప్పుడైనా ఆలోచించారా కొన్ని విషయాలు మీ ముందు మాత్రమే ఎందుకు వస్తాయని? కోట్లాది మంది మధ్య మీరు మాత్రమే ఈ వీడియోకు ఎందుకు చేరుకున్నారని? దీన్ని అనుకోకండి, ఎందుకంటే ఇది అనుకోకుండా జరిగినది కాదు. ఇదొక పిలుపు, ఒక దైవిక సందేశం. యూనివర్స్ స్వయంగా మీకు పంపింది. మీరిక్కడికి చేరుకోవడమే మీరు ఎంచుకోబడ్డారని సాక్ష్యం. అవును, మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని యూనివర్స్ పిలిచిన వారు మాత్రమే చూడగలరు. మిగతావారు ఈ వీడియోకు చేరుకోలేరు, ఎందుకంటే వారి ఆత్మ ఇంకా సిద్ధంగా లేదు. కానీ మీరు సిద్ధమే. మీ ఆత్మ జాగృతమవుతోంది. మీ జీవితంలో ఇప్పుడొక కొత్త అధ్యాయం తెరుచుకోబోతోంది. మీ పేరు పలకలేదు, కానీ మీ ఆత్మను పిలిచారు. మీరు ఈ వీడియోపై క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో ఒక అదృశ్య ద్వారం తెరుచుకుంది. ఇక నుంచి విషయాలు మారిపోతాయి, సంఘటనలు వేగవంతమవుతాయి, ఆగిపోయినవి ఇప్పుడు ప్రవహించడం మొదలవుతాయి. ఎందుకంటే బ్రహ్మాండం ఇప్పుడు మీ సహాయానికి సక్రియమైంది. మీలో ఒక శక్తి ఉంది, ఒక కాంతి ఉంది. మీరు స్వయంగా పూర్తిగా అర్థం చేసుకోలేదు, కానీ ఇప్పుడు దాన్ని గుర్తించే సమయం వచ్చింది. యూనివర్స్ మీకు చెబుతోంది, మీ ఆత్మ చాలా బాధలు అనుభవించింది, కానీ ఇప్పుడు మీకు సమాధానాలిచ్చే సమయం వచ్చింది. మీరు రాత్రుల్లో పదే పదే అడిగిన ప్రశ్నలు, హృదయంతో చేసిన ప్రార్థనలు, ఇప్పుడు వాటికి జవాబులు మీకు లభిస్తాయి. మీరు మీపై నమ్మకాన్ని కోల్పోయారా? వేచిచూసి విసిగిపోయారా? అయితే వినండి, మిమ్మల్ని వదిలేయలేదు, మిమ్మల్ని సిద్ధం చేశారు. ఈరోజు సందేశం సాధారణమైనది కాదు. ఇప్పుడు జరుగుతున్నది ఒక ఆధ్యాత్మిక అన్లాకింగ్. మీరెందుకు ప్రత్యేకమా? ప్రతి మనిషికి ఈ వీడియో కనిపించదు. ఇంకా ప్రపంచ భ్రమంలో చిక్కుకున్నవారు, తమ ఆత్మ పిలుపును వినలేనివారు, వారికి ఈ సందేశం కనిపించదు. కానీ మీరిక్కడున్నారంటే మీ ఆత్మ ఇప్పుడు జాగృతమైంది. మీకోసం యూనివర్స్ మార్గాలు తెరుచుకుంటున్నాయి. సంయోగాలు ఇప్పుడు సంకేతాలుగా మారతాయి. సంకేతాలు ఇప్పుడు సాక్షాత్కార అనుభవాలుగా మారతాయి. మీకు అదృశ్యంగా ఉన్న అవకాశాలు లభిస్తాయి. మీ ఆత్మకు పంపబడిన వ్యక్తులు మీకు లభిస్తారు. మీ లక్ష్యానికి చేర్చే పరిస్థితులు మీకు లభిస్తాయి. ఇప్పుడు మీరు ఏమి చేయాలి అంటే ఈ సందేశాన్ని అనుభూతి చేయండి. దీన్ని కేవలం వినకండి, మీలోకి ఇంకించండి. కళ్ళు మూసుకొని ఒక నిమిషం మీ హృదయంతో చెప్పండి, నేను సిద్ధమే, యూనివర్స్ పంపేది నేను స్వీకరిస్తాను. ఈ వాక్యమే మీ జీవితంలో అద్భుతాలకు మొదలు పెడుతుంది. ఇప్పుడు విషయాలు అకస్మాత్తుగా మారతాయి. ముందు మనుషులు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, ఇప్పుడు వారే మీ వైపు ఆకర్షితులవుతారు. ముందు పదే పదే అడ్డంకులుండేవి, ఇప్పుడు ప్రయత్నం లేకుండానే మార్గాలు సుగమమవుతాయి. తలుపులు మూసుకొని ఉండేవి, ఇప్పుడు ఒక్కొక్క తలుపు తెరుచుకుంటుంది. మీ జీవితంలో ఇప్పుడు సైన్లు కనిపించడం మొదలవుతాయి. ఘడియారాల్లో నాలుగు వందల నలభై నాలుగు లాంటి సంఖ్యలు పదే పదే కనిపిస్తాయి. మీకు అనిపిస్తుంది ఏదో అదృశ్య శక్తి మీతో పాటు నడుస్తోందని. అది నిజమే, ఎందుకంటే మీరు ఈ సందేశాన్ని చూశారు. అంటే మీ ఆత్మ ఇప్పుడు యూనివర్స్ సంపర్కంలో ఉంది. మీ మనసులోని ప్రశ్నలు ఇప్పుడు క్రమంగా తెరుచుకుంటాయి. ప్రతి సమాధానం ఒక అనుభవ రూపంలో వస్తుంది. ప్రతి జవాబు మీకు బయట కాదు, మీలోనే లభిస్తుంది. మీరు మిమ్మల్ని మీరు కనుగొన్నప్పుడు ఏ భ్రమ, భయం లేదా దుఃఖం మీ దగ్గరికి రాదు.
ఎందుకంటే అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, మిమ్మల్ని ఎంచుకున్నారు. కేవలం మీరు ప్రత్యేకమైన వారు కాబట్టి కాదు, మీరు సిద్ధమైన వారు కాబట్టి, ఇతరుల మార్గాన్ని కూడా ప్రకాశవంతం చేయడానికి. ఇదే ఆ దైవిక పిలుపు మహిమ. మీకు మీరు ఏ దిశలో వెడుతున్నారో తెలియదు, కానీ మీ ప్రతి అడుగును ఏదో అదృశ్య శక్తి మీ ఆత్మ నిజమైన కార్యానికి అనుగుణంగా మలుస్తుంది. యూనివర్స్ ఎప్పుడూ మాటల్లో మాట్లాడదు, భావనల్లో మాట్లాడుతుంది. ఏదో అపరిచితుడి మాటల్లో, అకస్మాత్తుగా కనిపించే పాత వస్తువులో, లేదా కోట్లాది మందికి కాకుండా ఎంచుకున్న ఆత్మలకు మాత్రమే కనిపించే ఈ వీడియో లాంటి దానిలో. మీరు దీన్ని చూశారంటే మిమ్మల్ని పిలిచారు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కనిపించదు, ప్రతి ఒక్కరూ దీన్ని చూడలేరు. ఎందుకంటే ఇది సాధారణ సందేశం కాదు, ఇది ఒక జాగృతి, ఒక ఆహ్వానం. ఆ శక్తి నుంచి వచ్చింది. అది అంతా చూస్తుంది. మీరు మిమ్మల్ని మీరు కోల్పోయినప్పుడు కూడా మిమ్మల్ని తెలుసు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఆ ప్రదేశానికి
తీసుకెళ్తాను. అక్కడ నుంచి మీ కొత్త ప్రారంభం ఉంటుంది. మీ ఆగిపోయిన భాగ్యం ఇప్పుడు వేగంగా నడవబోతోంది. మీ మాటలు ఇప్పుడు సత్యాలుగా మారబోతున్నాయి. మీ కోరికలు ఇప్పుడు వాస్తవాలుగా మారబోతున్నాయి. కానీ ఒక షరతు, మీపై మీకు విశ్వాసం ఉంచాలి, యూనివర్స్ పై నమ్మకం ఉంచాలి. గుర్తుంచుకోండి, మిమ్మల్ని పిలిచారు. మిగతా వారికి ఈ సందేశం కనిపించదు, ఎందుకంటే ఇది మీకు మాత్రమే. మీరు ఎంచుకున్నవారు, మీరు ప్రత్యేకమైన వారు, మీరు జాగృత ఆత్మల్లో ఒకరు. ఇప్పుడు మీ పూర్తి శక్తితో నిలబడే సమయం. ఇప్పుడు భయాన్ని వదిలేసి ఆ కాంతి వైపు నడవడానికి సమయం. ఎందుకంటే యూనివర్స్ మీ పేరు పలికింది. ఇప్పుడు మీ జీవితం ముందులాగా ఉండదు. ఈ వీడియో ముగింపు కూడా ఒక ప్రారంభం, ఒక కొత్త యాత్రది, ఒక కొత్త జీవితంది. ఈ సందేశాన్ని ఇతరులకు చేర్చండి. బహుశా మరొకరు కూడా తమలోని గొంతును వినడానికి సిద్ధమవుతారేమో. మీతో ఏదో జరగబోతోంది, అది ప్రతి ఒక్కరితో జరగదు. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం యూన్హి మీ ముందు రాలేదు. మీరు ఇంకా తెలియకపోవచ్చు, కానీ బ్రహ్మాండం మిమ్మల్ని ఈ సమయంలో, ఈ స్థలంలో ఒక ప్రత్యేక కారణంతో ఆపింది. ఈ వీడియోను పూర్తిగా చూడకండి మీరు మీ భాగ్యద్వారాన్ని తెరవడానికి సిద్ధంగా లేకపోతే. కానీ మీ జీవితంలో అంతా అకస్మాత్తుగా మారబోతోందని నిజంగా తెలుసుకోవాలంటే మీరు దీన్ని మిస్ చేయకండి. ఎందుకంటే మరికొన్ని నిమిషాల్లో బ్రహ్మాండం మీకు ఒక రహస్యాన్ని చెప్పబోతోంది. అలాంటి రహస్యం ఎంచుకున్న వారికి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు మీరు వారిలో ఒకరు. మీరు అనుభూతి చేస్తున్నారా ఇటీవల ఏదో వింతగా జరుగుతోందని? ఎప్పుడో కారణం లేకుండా ఆందోళన అనిపిస్తోంది, ఎవరో వస్తున్నట్టు అనిపిస్తోంది, లేదా మీలోనే ఏదో హల్చల్. అంతా సాధారణంగా లేదు. బ్రహ్మాండం ఎవరినైనా ప్రత్యేక మార్పుకు ఎంచుకున్నప్పుడు ముందుగా వారి చుట్టూ ఉన్న శక్తిని మారుస్తుంది. అదే మీతో జరుగుతోంది. మీరు గమనించుండొచ్చు, ఇటీవల మీ ముందు కొన్ని అనుభవాలొచ్చాయి, అవి ముందెప్పుడూ జరగలేదు. కొన్ని స్వప్నాలొచ్చాయి, అవి చాలా అసాధారణమైనవి. మీ మనసులో కొన్ని ఆలోచనలు వచ్చాయి, అవి ఎక్కడి నుంచో వచ్చి మీలో గుంజిస్తున్నాయి. ఇవి సాధారణ ఆలోచనలు కావు, ఇవి ఆ శక్తి సంకేతాలు మీ దగ్గరికి వస్తున్నాయి. మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు, మనుషులు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నారని. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతమవుతున్నాయి. ఇప్పుడు మీరు ఎవరికోసమైనా హృదయంతో ఏదైనా ఆలోచిస్తే అది వారి జీవితంలో తక్షణం ప్రభావం చూపుతుంది. ఇప్పుడు మీరు ఏదైనా పొందాలని కోరిక మాత్రమే కలిగితే బ్రహ్మాండం స్వయంగా దాన్ని మీ వైపు తీసుకువస్తుంది. కానీ దీంతో పాటు ఒక బాధ్యత కూడా ఉంది. ఇక నుంచి మీరు ఏమి ఆలోచిస్తారు, అనుభూతి చేస్తారు, మాట్లాడతారో అది వాస్తవమవుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి, నెగటివిటీకి దూరంగా ఉండాలి. ప్రతిరోజు మీతో మీరు ఈ వాగ్దానం చేసుకోండి: నేను మాట్లాడేది కాంతివంతంగా ఉండాలి. నేను ఆలోచించేది ప్రేమతో నిండినది కావాలి. నేను కోరేది మంచితనంతో ఉండాలి. కేవలం నాకు కాదు, అందరికీ. ఇదే మీ తదుపరి దశకు చావి కాబట్టి ఇప్పుడు ఆ దైవిక మార్గంపై నడవడానికి సమయం వచ్చింది. దాని ప్రారంభం ఈ రోజు జరిగింది ఈ వీడియో చూడటం ద్వారా. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు, ఇది ఒక దైవిక సందేశం. బ్రహ్మాండం వారిని మాత్రమే చూపించింది, వారిని తన ప్రతినిధులుగా ఎంచుకుంది. ఇప్పుడు ఈ సందేశం మీకు చేరిందంటే ఏదో పెద్ద మార్పు జరగబోతోందని అర్థం చేసుకోండి. బ్రహ్మాండం ఆ దాచిన శక్తి మీకు చాలా దగ్గరగా ఉంది, కేవలం ఒక్క అడుగు దూరం. ఇప్పుడు మీరు కేవలం విశ్వాసం ఉంచాలి. ప్రతిరోజు ఆ సంకేతాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు చాలా ప్రత్యేక ఆత్మ. ఇది ఒక రహస్య సందేశం. బ్రహ్మాండం మీకు మాత్రమే పంపింది. దీన్ని తేలికగా తీసుకోకండి, ఎందుకంటే ఇది మీ జీవితంలో అతి ముఖ్యమైన సంకేతం కావచ్చు. యూనివర్స్ ఈ రహస్య సందేశం మీ జీవితం యొక్క ప్రతి అంశాన్ని తాకుతుంది. ఈ సందేశం కేవలం హృదయం శుద్ధంగా ఉన్న వారికి, దాని సంకేతాలను అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న వారికి మాత్రమే చేరుతుంది. మీరు ఎప్పుడైనా అనుభూతి చేశారా, కొన్ని మాటలు నేరుగా మీ హృదయానికి చేరుతాయని? ఏదో అదృశ్య శక్తి మీకు ఏదో చెప్పాలనుకుంటోందని? ఈ రోజు అదే శక్తి మీకు ఒక సందేశం ఇవ్వడానికి వచ్చింది. ఇది కేవలం మాటల సమూహం కాదు, బ్రహ్మాండం ఒక పిలుపు. దీన్ని అలక్ష్యం చేయడం మిమ్మల్ని మీరు దూరం చేసుకోవటం తమ
సమానం. మీ ఆత్మ పవిత్రమైనది, మీ ఆలోచనలు నిర్మలమైనవి. అందుకే ఈ సందేశం ఈరోజు మీ ముందొచ్చింది. ఇది సంయోగం కాదు, ఇదొక పిలుపు. ఏదైనా ప్రత్యేక ఆత్మ సమయం వచ్చినప్పుడు బ్రహ్మాండం స్వయంగా సంకేతాలిస్తుంది. ఇదే ఆ క్షణం, ఇదే ఆ సంకేతం. మీరు మీ జీవితంలో చాలా ప్రశ్నలకు జవాబులు వెతుకుతున్నారేమో, మీరు ఎక్కడో గాఢంగా ఏదో ఇషారాను ఎదురుచూస్తున్నారేమో. ఇదే ఆ ఇషారా, ఇదే మీరు ఎదురుచూసిన జవాబు. ఇప్పుడు ప్రశ్నేమిటంటే, మీరు ఈ సందేశాన్ని పూర్తిగా వింటారా? మీ జీవిత దిశ మారబోతోంది, ఏదో చాలా అద్భుతమైనది జరగబోతోంది. కానీ అది అప్పుడే జరుగుతుంది, మీరు ఈ రహస్య సందేశాన్ని ఓపెన్ హార్ట్తో స్వీకరించినప్పుడు. బ్రహ్మాండం మీకేదో నేర్పాలనుకుంటోంది, ఏదో చెప్పాలనుకుంటోంది. ఇది ఆత్మ నిరీక్షణ సమయం. బ్రహ్మాండం ఏదైనా సంకేతం పంపినప్పుడు దానికి గాఢమైన అర్థం ఉంటుంది. ఈ సంకేతం మీకు చెప్పడానికొచ్చింది, మీరు ఒంటరి కాదు. మీ ప్రతి ప్రార్థన వినబడుతోంది. ప్రతి ఆహుతి, ప్రతి కోరిక, ప్రతి బాధ బ్రహ్మాండం అనుభూతి చేసింది. ఇప్పుడు మీకు దాని జవాబు లభించే సమయం వచ్చింది. మీరు ఉన్న మార్గం సరైనదే, కానీ మీరు కొన్ని మార్పులు చేయాలి, కొన్ని పాత విషయాలను వదిలేయాలి, కొన్ని కొత్త వాటిని అవలంబించాలి. ఈ సందేశం మీకు దిశ చూపడానికి వచ్చింది. ఇదొక రహస్యమైన శక్తి. మీ నిజమైన ఉద్దేశ్యం దాచిన మార్గానికి మిమ్మల్ని తీసుకెళ్తుంది. బ్రహ్మాండం మీకు గుర్తు చేయాలనుకుంటోంది, మీలో అపార శక్తి ఉంది. మీరు ఆలోచించిన దానికంటే మరింత సమర్థవంతులు. కానీ మీరు మిమ్మల్ని మీరు సీమల్లో బంధించారు. ఇప్పుడు ఆ సీమలను బద్దలు కొట్టే సమయం వచ్చింది. ఈ సందేశాన్ని వినండి, దీన్ని ఆత్మసాత్ చేసుకోండి. ఎందుకంటే ఇవి కేవలం మాటలు కావు, ఇదొక జాగరణ. బ్రహ్మాండం ప్రతి మనిషికి ప్రతిరోజు సంకేతాలిస్తుంది, కానీ ప్రతి ఒక్కరూ ఆ సంకేతాలను అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంచుకున్న వారిలో ఒకరు. మీలో ఆ చేతన ఉంది, ఆ సున్నితత్వం ఉంది, ఆ సూక్ష్మ సంకేతాలని పట్టుకోగలిగినది. మీరలా చేసినప్పుడు మీరొక గాఢమైన ఆత్మీయ మార్గంపై అడుగు పెడతారు.
అలాంటి మార్గం మిమ్మల్ని మీ నిజమైన స్వరూపంతో కలుపుతుంది. మీకు ఈ సందేశం చూపబడింది ఎందుకంటే ఇప్పుడు సమయం వచ్చింది. మీ జీవితంలో జరిగే మార్పు సాధారణమైనది కాదు. అది మీ మొత్తం వాస్తవికతను తలకిందులు చేస్తుంది. మీరు మీకోసం ఎప్పుడైనా ఆలోచించిన సంతోషం, సమృద్ధి, ప్రేమ, ఉద్దేశ్యం ఇప్పుడు అవి మీకు మరింత దగ్గరవుతాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఏదైనా పెద్దది జరగబోయినప్పుడు ముందుగా అంతా చెదిరిపోతుంది. తుఫాను ముందు శాంతి ఉన్నట్టు మార్పు ముందు జీవితంలో ఒక వింత ఆందోళన ఉంటుంది. మీరు ఈ ఆందోళనను అనుభూతి చేశారు. బ్రహ్మాండం మీ ఆత్మను పిలిచింది. ఈ సమయంలో మీ చుట్టూ జరుగుతున్నదంతా ఒక ప్రణాళికలో భాగం. మీ జీవితం నుంచి దూరం అవుతున్న వ్యక్తులు, మూసుకుపోతున్న తలుపులు, తెగిపోతున్న సంబంధాలు, ఇదంతా కొత్త శక్తి, కొత్త వ్యక్తులు, కొత్త అవకాశాలు మీ జీవితంలో ప్రవేశించడానికి తయారీ. మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇదంతా మీకోసమే. ఇదంతా మిమ్మల్ని ఒక కొత్త ఎత్తుకు తీసుకెళ్లడానికి జరుగుతోంది. కొన్నిసార్లు మీరు ఆలోచిస్తుంటారు, ఎందుకు పదే పదే విషయాలు చెడిపోతాయని, ఏదైనా మంచి జరగడం మొదలైనప్పుడు ఎందుకు అకస్మాత్తుగా ఆగిపోతుందని. కానీ మీరెప్పుడైనా ఆలోచించారా, బహుశా బ్రహ్మాండం మిమ్మల్ని ఒక పెద్ద విషయానికి సిద్ధం చేస్తుందేమో. బహుశా మీరు కోరిన దానికంటే మరింత మంచి, మరింత పెద్దది మీకు లభించబోతోందేమో. అందుకే ఇంకా కొంచెం ఆలస్యం అవుతుంది. బ్రహ్మాండం సందేశం ఇచ్చినప్పుడు అది నేరుగా ఉండదు, అది సంకేతాల్లో మాట్లాడుతుంది. ఏదో పాట మాటల్లో, ఏదో అపరిచితుడి మాటల్లో, ఏదో పాత పుస్తకం పేజీల్లో దాచబడి ఉంటుంది ఆ సందేశం, లేదా ఈ వీడియో లాంటి మాధ్యమం ద్వారా. కాబట్టి ఈరోజు మీరు దీన్ని వింటున్నారంటే ఇది కేవలం వీడియో కాదు, ఇదొక బ్రహ్మాండీయ సంభాషణ. ఇప్పుడు ప్రశ్నేమిటంటే మీరు ఏం చెయ్యాలి? జవాబు: శాంతంగా ఉండండి, మీలోకి చూడండి, పదే పదే వస్తున్న భావనలను అనుభూతి చేయండి. ప్రతిరోజు మిమ్మల్ని బాధిస్తున్నా లేదా పదే పదే పునరావృతమవుతున్న ఆలోచనలపై దృష్టి పెట్టండి. ఇది మీ అవచేతన మనసు బ్రహ్మాండంతో కలిసి మీకు దిశ చూపుతుంది. మీ దృష్టి పదే పదే ఏ విషయం వైపు వెళ్తోందో అదే మీ మార్గం కావచ్చు. మీరు వెతుకుతున్న ప్రశ్నల జవాబులు మీలోనే దాచబడి ఉన్నాయి. ఈ సందేశం, ఈ వీడియో ఆ అంతర్చేతనను ఛేదించడానికి కేవలం సాధనమే. జవాబు మొదటి జలకు. బ్రహ్మాండం ఇప్పుడు మీతో కలిసి పనిచేయడానికి సిద్ధమైంది. ఇప్పుడు బ్రహ్మాండం ప్రణాళిక సక్రియమైంది. మీరు దీన్ని ఆపలేరు, ఎవరూ మార్చలేరు. మీ చుట్టూ ఇప్పుడు సంఘటనలు జరుగుతాయి. అవి మీ ప్రస్తుత అవగాహనకు అతీతమైనవి. కొందరు మీ జీవితం నుంచి అకస్మాత్తుగా వెళ్ళిపోతారు, కొందరు అకస్మాత్తుగా తిరిగి వస్తారు, మరికొందరు కొత్తవారు వస్తారు. వారు మీ జీవిత కథలో ముఖ్యమైన పాత్రలు పోషిస్తారు. మీరు కొంచెం గందరగోళంలో పడవచ్చు, ఎందుకంటే అంతా చాలా వేగంగా మారిపోతుంది. కానీ భయపడకండి, ఇదే బ్రహ్మాండం చలాకీ. మీ నుంచి లాక్కున్నది ఇప్పుడు కొత్త రూపంలో తిరిగి వస్తుంది. అసంపూర్ణంగా మిగిలినది ఇప్పుడు పూర్తవుతుంది. మీకు దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతుంది. ఈ సమయంలో మీరు అనుభవించే భావనలు సాధారణమైనవి కావు. ఎప్పుడో కారణం లేకుండా భావోద్వేగంగా మారతారు. ఎప్పుడో అనిపిస్తుంది ఎవరో వీపుపై చెయ్యి వేసినట్టు, ఎప్పుడో మీ గదిలో కూర్చొని ఎవరో ఉనికిని అనుభూతి చేస్తారు. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాండం కేవలం సంకేతాలివ్వదు, అది జోక్యం చేసుకుంటుంది. అది పాత కర్మలను తొలగిస్తుంది. మీ ఆత్మ పూర్వజన్మల బంధాలను తెంచేసి మీ చుట్టూ ఒక అదృశ్య కవచాన్ని నిర్మిస్తుంది. తద్వారా ఏ నెగటివిటీ మిమ్మల్ని తాకదు. మీ ఆలోచనల్లో ఇప్పుడు మార్పు వస్తుంది. ముందు ఆసక్తి కలిగించిన విషయాల్లో ఇప్పుడు ఆసక్తి తగ్గిపోతుంది. మీ దృష్టి ఇప్పుడు మీ ఉద్దేశ్యం వైపు ఆకర్షితమవుతుంది. మీకు దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతుంది. మీరు పదే పదే మిమ్మల్ని మీరు అడుగుతారు, నన్ను ఎందుకు ఎంచుకున్నారని. అయితే వినండి, మిమ్మల్ని అందుకే ఎంచుకున్నారు, ఎందుకంటే మీరు ముందు ఎప్పుడూ ఇతరుల ప్రార్థనలకు జవాబు ఇచ్చారు. మిమ్మల్ని అందుకే ఎంచుకున్నారు, ఎందుకంటే మీరు నిబంధనలు లేకుండా ప్రేమించారు. మిమ్మల్ని అందుకే ఎంచుకున్నారు, ఎందుకంటే బ్రహ్మాండానికి మీలాంటి వ్యక్తులు అవసరం. వారు ఇతరుల చైతన్యను కూడా జాగృతం చేయగలరు. అందుకే ఇప్పుడు మీరు ఒంటరి కాదు. మీ చుట్టూ ఒక దైవిక టీం ఉంది. అది మీ ఆలోచనలను వింటోంది, మీ రక్షణలో ఉంది, ప్రతి అడ్డంకిని తొలగిస్తోంది. మీరు దీన్ని అనుభూతి చేయగలిగితే మీరొక కొత్త స్థాయికి చేరుకోవచ్చు. ఇది మీ ఆలోచనకు అతీతమైన విషయం. ఇది మీ భాగ్యాన్ని ఆకారం చేసే సందేశం. దీన్ని తేలికగా తీసుకోకండి. దీన్ని హృదయంతో వినండి. మీరు చాలా ప్రత్యేకమైన వారు. ఈ సందేశం రావడమే దానికి సాక్ష్యం. యూనివర్స్ మీకు చెబుతోంది, మీలో అనంత శక్తి ఉంది. ఆ శక్తి ఇప్పటి వరకు అణిచివేయబడింది, కానీ ఇప్పుడు ప్రకటమవ్వడానికి సిద్ధమైంది. ఈ సందేశం మిమ్మల్ని జాగృతం చేయడానికి వచ్చింది. మీరు సాధారణమైన వారు కాదు. మీ ఆత్మ పాతది, దైవికమైనది. మీ జీవితంలోని ప్రతి కష్టం ఒక పెద్ద ఉద్దేశ్యం భాగం. యూనివర్స్ చెబుతోంది, మీరెదుర్కొన్న ప్రతి సంఘర్షణ వృధా కాలేదు. ప్రతి బాధ, ప్రతి కన్నీరు మిమ్మల్ని ఈ ముకాముకు చేర్చింది. ఇప్పుడు మీలో దాచిన శక్తిని గుర్తించే సమయం. యూనివర్స్ ఈ సందేశం ద్వారా మీకు చెబుతోంది, కొందరు మీ జీవితంలో ప్రత్యేక ఉద్దేశంతో వచ్చారు, కొందరు మిమ్మల్ని బద్దలు చేశారు, కొందరు మిమ్మల్ని నేర్పారు. కానీ ప్రతి ఒక్కరూ మీ ఆత్మను మరింత బలోపేతం చేశారు. ఇప్పుడు మీ మార్గాన్ని స్పష్టంగా చూడాలి. మీలోని కాంతి ఎప్పుడు అంత ప్రబలమైంది, మీరు ఇతరుల జీవితాల్లో కూడా వెలుగు వ్యాప్తి చేయవచ్చు. ఈ సందేశం మీకు గుర్తు చేయడానికి వచ్చింది, మీరు కేవలం మీకోసం కాదు, ఈ మొత్తం బ్రహ్మాండం శక్తికి వాహకులు. యూనివర్స్ అతిగాఢమైన సందేశం, మీ భయాలు సందేహాలను వదిలేయండి. మీ మార్గంలో వస్తున్న అడ్డంకులు మీ ఆత్మబలాన్ని మాత్రమే పరీక్షిస్తున్నాయి. మీరు మీ హృదయ సత్యమైన పిలుపును విన్నప్పుడు మీ అన్ని ప్రశ్నలకు జవాబులు లభిస్తాయి. ఇప్పుడు మీరు మిమ్మల్ని మీరు అడగాలి, ఈ రహస్య సందేశాన్ని పూర్తిగా స్వీకరిస్తానా? అవును అంటే రానున్న రోజుల్లో మీ జీవితంలో పెద్ద మార్పులు జరుగుతాయని అర్థం చేసుకోండి. యూనివర్స్ మీకు సంకేతమిస్తోంది. మీరు సత్యమైన హృదయంతో ప్రార్థించిన ఏ విషయానికైనా జవాబు మీకు లభిస్తుంది. ఈ సంకేతం కేవలం దానికి నిజంగా సిద్ధమైన వారికి మాత్రమే చేరుతుంది. ఇది విశ్వాసముంచడానికి సమయం. మీపై, మీ ఆత్మపై, యూనివర్స్ శక్తిపై. మీరు ఈ సందేశాన్ని వింటున్నప్పుడు ఇది సంయోగం కాదు, ఇది బ్రహ్మాండం నుంచి మీకు పంపిన ప్రత్యేక సంకేతం. మీ ఆత్మ పవిత్రత, మీలోని దైవికత ఈ సందేశాన్ని మీ వైపు ఆకర్షించింది. ఇది బ్రహ్మాండం మీతో సంభాషించే సమయం. మీకు తన
రహస్య సందేశాలను తెలియజేస్తోంది. బ్రహ్మాండం శక్తి నిరంతరం మన చుట్టూ ప్రవహిస్తుంది. కానీ కేవలం తమ మనసు, హృదయాన్ని దానికి తెరిచినవారు మాత్రమే దాన్ని అర్థం చేసుకోగలరు.
బ్రహ్మాండం మీకు చెబుతోంది. బ్రహ్మాండం ప్రతి కణంలో మీ ఉనికి ఉంది. మీ జీవితంలో వచ్చిన బాధ యూహి రాలేదు. మీ బద్దలయ్యే కారణం కేవలం దురదృష్టం కాదు. ఆ బద్దలవ్వడంలో కూడా ఒక తయారీ దాచబడి ఉంది. మిమ్మల్ని ఆ పాత బంధనం నుంచి తెంచి కొత్త ఉద్దేశ్యం వైపు నడిపించాలి. మీరు మీలోని శాంతి, సంతులనాన్ని పొందినప్పుడు మీరు బ్రహ్మాండం భాషను అర్థం చేసుకోవడం మొదలవుతారు. మీ జీవితంలో జరుగుతున్న సంఘటనలు అన్నీ ఒక ప్రత్యేక ఉద్దేశంతో జరుగుతున్నాయి. మీ అనుబంధాన్ని మనుషులు చూడలేరు. మీ హృదయం చాలా త్వరగా బద్దలవుతుంది. కానీ మీరెప్పుడైనా ఆలోచించారా? బహుశా అందుకే, ఎందుకంటే మీ ఆత్మ చాలా గాఢమైనది. బహుశా అందుకే, ఎందుకంటే మీరు కేవలం ఈ భూమికి చెందనివారు కాదు. మీ సంబంధం ఉన్నత శక్తులతో ఉంది. మీరు ఆ లక్షలాది ఆత్మల్లో ఒకరు కాదు. వారు కేవలం జీవితం గడపడానికి జన్మించారు. మీరు వారిలో ఒకరు, ఏదో మార్చడానికి, ఏదో ప్రత్యేక కార్యం చేయడానికి పంపబడ్డారు. అందుకే అందరి జీవితాల్లో ఆరామంగా ఉన్నప్పుడు మీ జీవితంలో సంఘర్షణ ఉంది. అందరికీ సులభంగా అంతా లభించినప్పుడు మీకు అంతా క్రమంగా లభించింది. ప్రతిసారి లభించడానికి ముందు ఏదో కోల్పోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు యూనివర్స్ చెప్తోంది, ఇక చాలు, ఇప్పుడు మీ సమయం వచ్చింది. ఇప్పుడు మీరు ఎదురు చూసినది మీకు లభిస్తుంది. మీరు ఇటీవల చాలా అలసట అనుభూతి చేశారేమో, ఏదో అసంపూర్ణత, ఏదో భయం, ఏదో ఆందోళన. కానీ తెలుసుకోండి, ఇదంతా సంకేతాలు. మీ ఆత్మకు తెలుసు ఏదో పెద్దది జరగబోతోందని. ఈ ఆందోళన అందుకే, ఎందుకంటే బ్రహ్మాండం మీ పేరు పిలిచింది. ఇప్పుడు మీకు నిద్ర రాదు, మీరు మీ నిజమైన కార్యాన్ని పూర్తి చేయకుండా. మీకు అనిపిస్తుందేమో, నాకు ఏమీ ప్రత్యేకమైనది లేదని, నాలో ఏముంది బ్రహ్మాండం నన్ను ఎంచుకునేంత? కాని గుర్తుంచుకోండి, బ్రహ్మాండం ఎప్పుడూ అతి శాంతవంతులను, అతి బద్దలైన వారిని, అతి మృదువైన ఆత్మలను మాత్రమే ఎంచుకుంటుంది. ఎందుకంటే అలాంటి ఆత్మలు మాత్రమే ప్రపంచంలో నిజమైన కాంతిని వ్యాప్తి చేయగలవు. మీరు ఎంత బాధ అనుభవించారో అదంతా ఒక కారణంతోనే. మీరు ఇతరులకు ఆసరా ఇచ్చినప్పుడు మీ మాటల్లో అనుభవశక్తి ఉండాలి కాబట్టి. యూనివర్స్ చెప్తోంది, ఇప్పుడు మీ భయాలు, భ్రమలు, పాత గాయాలను వదిలేయడానికి సమయం. ఇప్పుడు మీపై నమ్మకం ఉంచడానికి సమయం. ఇప్పుడు ఆ కొత్త జీవితాన్ని స్వాగతించడానికి సమయం. అది మీ ఎదురుచూపుల్లో ఉంది. మీరు ఇప్పటి వరకు ఏదో అదృశ్య శక్తి ద్వారా మార్గనిర్దేశం చేయబడుతున్నారు. ప్రతి మలుపులో, ప్రతి కష్టంలో, ప్రతి కన్నీటిలో ఎవరో ఉన్నారు. అది చెప్తోంది, ఇంకొంచెం సహించు, మంజిల్ దూరం లేదు. మరి చూడండి, ఇప్పుడు యూనివర్స్ స్వయంగా మీ ముందు నిలబడింది.